Jandhyala గారి అహనా పెళ్ళంట సినిమాతో తెలుగు పరిశ్రమకి పరిచయమైన అద్భుతమైన కమెడియన్ బ్రహ్మానందం గారు. అరగుండు పాత్రలో ఆయన చేసిన కామెడీ ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరిని నవ్విస్తుంది. అహనా పెళ్ళంట నుంచి ఇటీవల రిలీజ్ అయిన బ్రో సినిమా దాకా ఆయన ఎన్నో అద్భుతమైన పాత్రలో నటించి ప్రతి ఒక్కరిని కడుపుబ్బా నవ్వించారు. ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు బ్రహ్మానందం గారు. తన నలభై ఏళ్ల సుదీర్ఘ సినీ ప్రస్థానంలోని ఎన్నో అనుభవాలను అందరితో పంచుకుంటూ ఒక ఆటోబయోగ్రఫీ రాశారు బ్రహ్మానందం గారు. హాస్యబ్రహ్మ బ్రహ్మానందం గారి ఆటోబయోగ్రఫీ బుక్ నేనుని చిరంజీవి దంపతులకి అందజేశారు బ్రహ్మానందం గారు. చిరంజీవి గారు బ్రహ్మానందం గారిని తన ఇంటికి ఆహ్వానించి బుక్ రిలీజ్ అయినందుకు గాను ఆయనకి కంగ్రాచులేట్ చేస్తూ సత్కరించారు. బ్రహ్మానందం గారి అద్భుతమైన ఆత్మకథ నేను చదవాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో కూడా దీన్ని కొనవచ్చు. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.